సార్, బుద్ధింకని కలిశాను.
పాకిస్తాన్కి చైనాకి లింక్ ఏంటో కనుక్కున్నారా?
చైనా వాళ్ళు పెద్ద ప్లానే వేశారు సార్. ఇండియాలో ఒక హై పొజిషన్లో ఉన్న అధికారే ఈ లాఫింగ్ బుద్ధ సార్. వాడిని కనిపెట్టాలి.
శత్రువుని కూడా తేలిగ్గా కనిపెట్టచ్చు, ద్రోహిని కనిపెట్టడమే కష్టం. మీరు చేసేది మీరు చేయండి, నేను చేసేది నేను చేస్తాను. Over and out.
సరే సార్, ఓవర్ అండ్ అవుట్.
తీవ్రవాదివి కదా నువ్వు?
కనిపెట్టేశావా? ఎప్పటికో పో.
నాకు మొత్తం అర్థమైపోయింది. మీ నాన్న మీద పగ పెంచుకునే కదా నువ్వు ఇట్లాంటి పనులు చేయడం మొదలెట్టావు.
ఏ తింగరదనా, నోరు మూసుకుని పో.
ఆయనకు పాపం ఎంత పిచ్చి దేశం అంటే ఆయనకు తెలిస్తే నేను చంపేస్తారు. నేను ఇప్పుడే చెప్తాను.
ఏయ్, నోరు ముదిపావంటే
ఏం పీక్తావు? ఊళ్ళో అందరికీ చెప్తాను, స్టేజ్ మీద ఎక్కి చెప్తా.
ఏయ్, చెప్తే అర్థం కదా, పీక నొక్కి చంపేస్తాను నిన్ను.
చంపురా, చంపు. మరి ఇంకా ఎందుకు ఆగుతున్నావు? నన్ను చంపే, చంపమంటున్నారుగా, చంపేరా.
ఏయ్, నేనే ఏదో పని చేయట్లేదు, నేను నా దేశం కోసమే పనిచేస్తున్నాను. ఇంతకు మించి ఏం చెప్పలేను. బుర్రకెక్కించుకో.
ఎలా నమ్మమంటావు?
నేను చెప్తే నమ్మవా నువ్వు?
నేనెందుకు నమ్మాలి? నీకు నాకు ఏంటి? నువ్వు నా మొగుడువా? నన్ను చేసుకోబోయేవాడివా?
ఏదన్నా అదే అంటావు అందుకే.
నీకేదైనా పెద్ద విషయం కావచ్చు, నాకు ఇదే పెద్ద విషయం. మనిద్దరు చిన్నప్పుడే నువ్వు నాకు నేను నీకు అని ఈ ఊరంతా అనుకుంది. నువ్వు అలాగే ఉండేవాడుగా. ఎందుకో మూడేళ్ల ముందు నుంచి మనిషివే మారిపోయావు. ఎగిరెగిరి పడుతున్నావు, దూరం దూరం పెడుతున్నావు, నా దగ్గర అబద్ధాలు చెప్తున్నావు, నే నీ దగ్గర మోసపోతున్నాను.
నిజమే చెప్తున్నానే,
నాకదొద్దు. నీకు నేనంటే ఇష్టమా ఇష్టం లేదా అది చెప్పు చాలు.
ఇష్టమే, కానీ పెళ్లి చేసుకోను.
ఏ
నీ మంచి కోసమే. నా వృత్తి అలాంటిది.
నువ్వు చచ్చిపోతావా? నీ వదినలు లేరు, నీ అన్నలు పోయినా సరే తిరిగొస్తారని నమ్మి వాళ్ళు బతకట్లా?
వాళ్ళు చచ్చిపోతే ఈ దేశం రాచ మర్యాదలతో జాతీయ జెండా కప్పి వీరమరణం పొందారని ప్రకటిస్తుంది. నేను చేస్తే అదొక అనాథ శవం. ఈ దేశం పట్టించుకోదు. అర్థమైందా?
నీ అన్నలు మళ్ళీ రారని ఈ దేశమంతా చెప్తుంది. నువ్వు రావని ఎవరు చెప్పరు కదా. ఏదో ఒకరోజు నువ్వు తిరిగొస్తావని నమ్మకంతో బతికేస్తాను. ఇంకేం వద్దు.
నేను అనుకున్న దానికన్నా నువ్వు పెద్ద తింగరదానివే. నేను నీకు అబద్ధం చెప్పకూడదంటే నువ్వు నన్ను ఏమీ అడగకూడదు. నీ బాబుకి వెళ్ళి చెప్పు చేసుకుంటానని.
Okay sir.
మీరు ఒకరి గురించి ఇన్వెస్టిగేట్ చేస్తున్నారో నాకు తెలుసు. I want you to stop that right away. Laughing బుద్ధాని మీరు టచ్ చేయకండి. నేను చెప్పేది మీకు అర్థమవుతుంది అనుకుంటా. ఒకప్పుడు మీ ఫ్యామిలీ రాయల్ ఫ్యామిలీలా బతికేది. ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చే పెన్షన్ మీదే బతుకుతోంది. నేను మళ్ళీ నిన్ను రాజుని చేస్తాను. ఐదు కోట్లు. <laughs> నువ్వు ఆలోచిస్తుంటే నాకు అర్థమవుతుంది Maharaj. I think you'll make the right decision.
Sardar calling Maharaj, Sardar calling Maharaj, Sardar calling Maharaj.
Maharaj responding Sardar.
బుద్ధి ఇంకా చెప్పిన లాఫింగ్ బుద్ధ ఎవరు కనిపెట్టేశాను.
What? Come again?
మన ఇండియాకి national security adviser P K Abraham.
Sardar, నువ్వు చెప్పేదానికి ఎవిడెన్స్ ఏంటి?
సార్, చైనా వాళ్ళు పైప్ లైన్ ఐడియాకి బ్లూ ప్రింట్ వేశారంటే అది భాస్కర శాటిలైట్ ఇమేజెస్ సాయంతోనే. అది వాళ్ళకి చేర్చింది పీకే అబ్రహాం. కలకత్తా కాన్ఫరెన్స్లో ప్లాస్టిక్ బాటిల్ ఫ్యాక్టరీకి అప్రూవల్ ఇచ్చింది పీకే అబ్రహాం. వాడి టెలిఫోన్ రికార్డ్స్ అన్ని చెక్ చేసి చూశాను. చేసిన ట్రంక్ కాల్స్ అన్ని చైనాకే. కల్కత్తా, బొంబాయి, ఢిల్లీ అన్ని చోట్ల వాళ్ళని డైరెక్ట్గా కలవడం నేనే చూశాను సార్. ఖచ్చితంగా చెప్పగలను, లాఫింగ్ బుద్ధ పీకే అబ్రహామే సార్.
Sardar, నువ్వు అక్యూజ్ చేస్తోంది నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ని. అతను ఒక పెద్ద పేట్రియట్. ఇండియాకి ద్రోహం చేసి చైనాకెందుకు పనిచేస్తాడు?
మన దేశంలో ఒక రోజుకి ఒక వ్యక్తికి ఐదు లీటర్ల నీళ్ళు అవసరం అవుతుంది. దాన్ని నమ్మాలనుకుంటే మన దేశ జనాభా లెక్కేస్తే అది రూపాయి రెండు రూపాయల వ్యాపారం కాదు, పది లక్షల కోట్ల వ్యాపారం.
ఎన్ని కోట్లని చెప్పావు sardar?
పది లక్షల కోట్లు. వాడిని పట్టుకొని తీరాలి సార్.
sardar, నీకేమీ అర్థం కావట్లేదు. మనం ఏ ఎవిడెన్స్ కలెక్ట్ చేసినా చివరికి అది అతని టేబుల్కే వెళ్తుంది. అతను సంతకం చేస్తేనే అది ఇంటెలిజెన్స్ రిపోర్ట్ గా మారుతుంది.
వాడి తొత్తు. వాడు ఈ పదవిలో ఉన్న ప్రతి క్షణం మనకు ప్రమాదమే సార్.
ఏం చేయగలం sardar? నువ్వు నేను ఏం చేయగలం? అతనుకున్న కనెక్షన్స్ తో పుట్టలో పాములా సేఫ్ గా ఉన్నాడు. అంత పెద్ద పోస్ట్ లో ఉన్నాడు. వాడిని చంపేయగలమా?
ఆ పాముని బయటికి లాగి తల నరకాలి సార్. నేను నరుకుతా.
sardar, నువ్వేమంటున్నావో నీకు అర్థమవుతుందా? నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ ని చంపితే ఏమవుతుందో నీకు తెలుసా?
తెలుసు సార్. నేను దేశద్రోహినవుతాను. ఇండియాలో తిరిగి అడుగు పెట్టలేను. ఈ ప్రభుత్వం నన్ను వదిలేస్తుంది. పర్లేదు, ఇది నా దేశ భవిష్యత్ సార్. దానికోసం నేనేం పోగొట్టుకోవడానికైనా సిద్ధంగా ఉన్నాను. నాకు ఓ కొడుకున్నాడు. రేపు మన బిడ్డలకి డబ్బులుంటేనే నీళ్లుంటాయనే గతి పట్టకూడదు సార్.
ఓకే sardar, నువ్వు కలెక్ట్ చేసిన ఎవిడెన్సెస్, డాక్యుమెంట్స్ బ్యాకప్ ఎక్కడుంది?
భద్రంగా మా ఇంట్లోనే ఉంది sir.
All right Sardar, this is an unofficial mission. నువ్వు నాతో మాట్లాడినట్టు, నేను ఈ మిషన్ ని అప్రూవ్ చేసినట్టు రికార్డ్స్ లో ఉండదు.
Abraham ఇప్పుడు బంగ్లాదేశ్లో ఉన్నాడు. నువ్వు అక్కడికెళ్ళి అతన్ని అసాసించేయి.
వాసు, ఇప్పుడెక్కడికి?
గేదెకి మేతేయడానికి చావట్లోకి వచ్చేస్తాను.
నేను నిన్ను నేషనల్ ట్రైటర్ అని ఇక్కడ డిక్లేర్ చేస్తాను. తర్వాత నేనే నీకు కోడ్ రెడ్ పంపి ఇక్కడికి రప్పిస్తాను.
ఎలాగైనా వాడే దేశద్రోగి అని ప్రూవ్ చేసి మీరు రెడ్ లెటర్ పంపించే వరకు నేను తిరిగి రాను సార్.
జై హింద్.
జై
Abraham,
You're exposed mister Abraham.
what?
Sardar మీకోసం అక్కడికి వస్తున్నాడు.
సార్, మీరు ఎక్కడికి వెళ్ళాలి?
ఈవెంట్ హాల్కి.
మీరెక్కడున్నారో ఆ ఎగ్జాక్ట్ లొకేషన్ అతనికి చెప్పాను.
నీకు కావాల్సిన డబ్బేగా, ఎంత కావాలి చెప్పు.
పది లక్షల కోట్ల బిజినెస్ని బోడి ఐదు కోట్ల రూపాయలిచ్చి నన్ను పక్కన పెడదామనుకున్నావా? నాకు నువ్వు ఇచ్చేది కాదు, మొత్తం కావాలి.
రాయ్, నువ్వు ఎవరితో పెట్టుకుంటున్నావో తెలుసా?
నాకు నువ్వేంటో తెలుసు, కానీ sardar గురించి నీకేమీ తెలీదు. వాడిని ఎవడు ఆపలేడు. అనుకున్న మిషన్ అయ్యే వరకు వాడాగడు.
ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు?
ఏదేవైనా ఇది మీ ఐడియానే. మనసు ఊరుకోలేదు, అందుకే మీరు పోయేలోపు thanks చెప్తామని చేశాను. Thank you very much.
Sardar Kali Maharaj, Sardar Kali Maharaj, సార్, లాఫింగ్ బుద్ధని ఎత్తుకొచ్చేసాను.
చెప్పండి sardar.
మిషన్ పూర్తవబోతుంది. వాడిని చెప్పి అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోతాను సార్. ఒకే ఒక కోరిక సార్.
ఎస్ sardar.
మా నాన్నకి మాత్రం నిజం చెప్పండి సార్. ఈ లోకం మొత్తం నన్ను దేశద్రోహి అనబోతుంది సార్. మా నాన్న తట్టుకోలేరు సార్. ఆయనతో మాత్రం నిజం చెప్పండి సార్. మిలిటరీ మనిషి, అర్థం చేసుకుంటారు.
తప్పకుండా sardar. మీ నాన్నకి ఇది చెప్పినట్టే అనుకోండి. జై హింద్.
జై హింద్ సార్.
ఈరోజు ఒక బ్లాక్ డే ఈ దేశానికి. నేను తయారు చేసిన ఏజెంట్ నన్ను మోసం చేశాడు.
నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ పీకే అబ్రహాం ని గుర్తు తెలియని వ్యక్తి ఒకరు కిడ్నాప్ చేశారు.
నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ రా నేను. నీకు లైఫే ఉండదు.